హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనే మీ శివకాశినండి. ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కర్రీ బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక రెండు కేజీల మటన్ తీసుకున్నానండి. దీనిని బాగా కల్లుప్పు వేసిన నీటిలో కడగాలండి, నీసు వాసన పోతుంది. ఇప్పుడు ఒక బాండిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో మటన్ కర్రీకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసాక పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు కడిగి పక్కన ఉంచుకున్న మటన్ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. మనం వేసుకున్న మటన్ అంతా ఇందులో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం సైజులో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు కల్లుప్పు పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. మంట వచ్చి మీడియం సైజులో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఇప్పుడు ఉడుకుతుంది. బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, బగారా రైస్కి ఫస్ట్ నేను ఆనియన్స్, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, ఒక టొమాటో తీసుకున్నానండి. బగారా రైస్కి ఒక మందంపాటి గిన్నెని తీసుకున్నానండి. ఇందులో రెండు కేజీల బగారా రైస్కి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. అందులో మూడు జాపత్రీలు, పది యాలకులు, ఇరవై లవంగాలు, ఐదు స్టార్ అనాస పువ్వులు, ఒక టేబుల్ స్పూను సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, టమాటా ముక్కలు, మిల్లి మేకరు ఇవన్నీ వేసేసి కలుపుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బగారా రైస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మంచి రుచిని, మంచి కలర్ని కూడా తీసుకొని వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. కట్ చేసి పక్కన ఉంచిన ఆనియన్స్, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపోయేంత కల్లుప్పు వేసుకోవాలండి. నేను రైస్ వచ్చి సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. వాటర్ కొలత ఎలా ఉండాలంటే, రైస్ని అసలు నేను నానబెట్టలేదండి. దానివల్ల ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అదే ఒక గంట ముందు నానబెట్టిన సోనా మసూరి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు నీరు తీసుకోవాలండి. ఇదే సరైన పద్ధతి అండి. ఇవే సరైన కొలతలు. ఫ్రెండ్స్, బగారా రైస్ తయారవుతుంది కాబట్టి ఇప్పుడు మటన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మటన్ కర్రీ దగ్గరికి వచ్చిందండి. తగినంత కారం వేసుకోవాలండి. మటన్ కర్రీ కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిదండి నాకు తెలిసినంత వరకు. మటన్ కర్రీలో వాటర్ వేయడం నేను చూపించలేదు, క్షమించాలి. వాటర్ అంతా ఇలా దగ్గర పడితే మనకి మటన్ కర్రీ అయినట్టుగానండి. బగారా రైస్ కూడా అయిపోయిందండి. ఇక మటన్ కర్రీ బగారా రైసు టేస్ట్ ఎలాగుందో చూద్దామండి.
హలో అండి, ఇవాళ చెక్కబోతమ్మా ఏమండి, ఇవాళ మనం దమ్ బిర్యానీ తయారు చేయాలి.
వేడివేడిగా మటన్ కర్రీని బగారా రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుందండి. ముక్క అనేది చాలా మెత్తగా ఉడికింది. తింటుంటే ఆ అనుభూతి వేరండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.